వాడు హమాగాడి గురించి మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, ఏది లిక్కర్ స్కామ్లో, ఏది లండన్లో తేలిన లేదు విదేశాల కేసుల్లో వైఎస్ భారతి పేరు అని. ఇప్పుడు ఘంటాపదంగా చెప్తున్నా, మీ ఎడమ కాలుకున్న తీసి వాడిని పగలగొట్టేసేయండి. ఎందుకో తెలుసా? నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా, దీనికి ముందు వీడియోలోను ఏది ఈ పత్రికల ద్వేషం ఏ స్థాయికి చేరిందంటే కళ్ళ ముందు కనపడే నిజాలని గుర్తించనంతగా. ఈ అనిల్ రెడ్డి అనే అతను రాజశేఖర రెడ్డి గారి బ్రదర్ జార్జి రెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డి సోదరుడు సోదరుడు జగన్మోహన్ రెడ్డి సోదరుడు. ఆయన ఆఫ్రికా కంట్రీల్లో రకరకాల వ్యాపారాలు చేశారు. ఆ వ్యాపారాల అనుభవంతో ఇక్కడ లిక్కర్ స్కామ్లో కూడా ఒక పథక రచన చేశారు అన్నట్టు రాసుకొచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ భారతిరెడ్డి గారి పేరు బయటికి వచ్చిందని ఒకటి పెడితే థంబ్నైల్ కూడా పెట్టేశాడు అదే. దీని మీద లీగల్ యాక్షన్కి రెడీ అవ్వచ్చు ఎవరైనా సరే. ఎందుకు అంటే వైఎస్ భారతిరెడ్డి అని పేరు పెట్టడమే కాదు, పక్కన ఆమె ఫోటో కూడా పెట్టారు. వాళ్ళకి వెరపే ఉంది, ఆహ్ మాకే ఉంది అన్నట్టు ఉంటారు కదా. కాబట్టి ఆ సిగ్గులేని వాళ్ళు అది మార్చరు. భయము భక్తి ఉన్నోడైతే అలా చేయడు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే అభూత కల్పన అని నిన్న చెప్పాం కదా. సిట్ సోదాలు ముగించేసిందట. ఏది రకరకాల పేర్లు చెప్పారు కదా, చెన్నై అట, కలకత్తా, ఇంకా ఏమో ఏ పేర్లో చెప్పారు. వాటిలో ఆ కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నటువంటి భారతిరెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారు ఒకరు కాదు, జార్జిరెడ్డి గారి భార్య ఈ భారతిరెడ్డి అని తేలింది అట. సిగ్గు లేకుండా అని తేలింది. ఏం తేలింది? ఎవడికి సందేహం ఉంది అసలు దీని మీద తేలడానికి, నానడానికి, నాంచడానికి, ముంచడానికి? ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆ జార్జిరెడ్డి భార్య ఈవిడ అని. మరి ఈ హమాగాడిని దేంతో కొట్టాలి చెప్పండి? ఇప్పుడు దేంతో కొట్టాలి అంటే కళ్ళు మూసుకొని గుడ్డెద్దు చేలో పరిగెత్తుతూ ఉంటే అలా వార్తలను మనం ప్రసారం చేస్తాం. ఎవడూ ఏమీ అనకూడదు. దాంట్లో ఏదైనా ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే, నిన్ను సంప్రదించాల్సిన అవసరం ఏముంది? ఎవరికైనా ఎవరికైనా మిమ్మల్ని సంప్రదించాల్సిన అవసరం ఏమిటి? దీని మీద లీగల్ యాక్షన్కి వెళ్తే ఏం జరుగుతుంది? ఫోటో పేరుతో సహా ఒక పేరే పెట్టి మాకు ఇలా అనుమానం ఉంది, పైగా సోర్స్ అని వాగుతారు. వీడి సోర్స్ లేదు, వీడి బొందా లేదు. ఈడే ఎంట్రీ అదిరిపోయిందట ఒకడికి. మరి ఏం అదిరి వాడికి మోషన్స్ కానీ అయినాయి ముత్తుగాడికి. మరి దెబ్బకి ప్యాలెస్ నుంచి జగన్ పరారట. ఎక్కడికి పోయాడు? ఏ ప్యాలెస్కి పోయాడు? నా మాకైతే తెలియదు. మరి మూడు ప్యాలెస్లు ఉన్నాయని వీళ్ళే చెప్తుంటారు. కొత్తగా జాంబియాలో కూడా ఏదైనా ప్యాలెస్ ఉందా? ఉంటే వీళ్ళు చెప్పాలి. మరి ఇప్పుడు ఆ పేరు ఆవిడది కాదు కదా, చెప్పు, క్షమాపణ చెప్పు. నైతిక విలువలకి మేము క్షమాపణ చెప్పే పరిస్థితి కూడా ఉంటుంది అని జగదీష్ రెడ్డి స్ట్రాంగ్ డోస్ ఇచ్చిన తర్వాత చెప్పారు కదా. ఇప్పుడు ఇంకో జగదీష్ రెడ్డి వచ్చి మీ ముందు డ్యాన్సులు వేయరు, ఎందుకంటే వీళ్ళకి సహనం ఎక్కువ. ఊరక సోషల్ మీడియాలో బూతులు తిట్టుకుంటూ ఇవే కానీ లీగల్గా యాక్షన్ తీసుకుందాము, ఒక నిరసన తెలుపుదాము, ఏది ఒక చిన్నపాటి నిరసన తెలియజేద్దామని ఉండదు వీళ్ళకి. లేకపోతే ఒక సీఎం అంటే మాజీ సీఎం వైఫ్ని ఫోటోతో సహా ఒక స్కాము అని వీళ్ళు ప్రచారం చేస్తున్న దాంట్లో పేరు బయటకు వచ్చింది అని ఎలా చెప్తారు? వీడి వివరణ కూడా ఇవ్వడు. వీడి క్షమాపణ సంగతి సరే, అది పొరపాటు పడ్డాము అని కూడా ఉండదు. క్షమాపణ కూడా అవసరం లేదు. ఈ బోడిగాళ్ళ క్షమాపణలు కూడా ఎవడు అడుగుతాడు? మినిమం సెన్స్ ఉండాలి. క్రెడిబిలిటీ పోయేది మనదే. పోతే పోయింది అదో క్రెడిబిలిటీ, అమ్మ పంది బతుకుతుంది మనం బతుకుతుందాం అని చెప్పేసి మనవాడు అంటాడు కదా మహేష్ బాబు కలేజాలో. అలాంటి వాళ్ళు వీళ్ళు. లేకపోతే ఆ పేరు కనపడితే పరిగెత్తుకుంటే వెళ్ళి పెట్టేసుకోవటమే అంటే ఉక్రోషం. ముందు చెప్పాం కదా మనం, జగన్కి జడుపు జ్వరం. ఇప్పుడు ఎవడికి రా జడుపు జ్వరం? ప్యాలెస్ నుంచి ఎవరు పరారవుతున్నారు? వార్తలు ఇచ్చేటప్పుడు కాస్త కక్కుర్తిలో కమండలాలను పక్కన పెట్టి ఆగండ్రా, వెయిట్ చేయండి. ట్రంప్ అక్కడ లక్ష డాలర్ల ఫీజు అనగానే పొలోమంటూ బయలుదేరారు, క్లారిటీ ఇచ్చారు. ఇర ఇరవై నాలుగు గంటలు ఆగలేకపోయారు. అప్పటికి మనం అన్నాం, రేపొద్దున ట్రంప్ కానీ ఏదైనా దీన్ని వెనక్కి తీసుకుంటే వెంటనే ఆహా మా వాళ్ళే మా వాళ్ళే అంటారు అని కూడా. లక్ష డాలర్లు వన్ టైం ఫీజు ఇది, మళ్ళీ మళ్ళీ యాన్యువల్ కాదు అని. అయినా కూడా అది ఎక్కువే. అది రాసేంత జ్ఞానం ఉండదు ఉండదు మనకి. ఎంతసేపు రచ్చబండ కబుర్లు ఇవి చెప్పి పబ్బం కట్టుకుంటాం. రేపు ఇంకో టైటిల్, రేపు ఇంకో టైటిల్, రేపు ఇంకో టైటిల్. ఇప్పుడు ఇంకో కేసు జరుగుతుంది, పరకామణిలో డబ్బులు కాజేసినాడు అని. అవన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అంటే సేమ్ మన మీద వీళ్ళు తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు, వీళ్ళని మనం కంట్రోల్ చేద్దాం, ఏదో కేసులు పెట్టేసేసి తీసుకొచ్చేసాను. హైకోర్టు విస్మయం ఎందుకు వ్యక్తం చేస్తుంది? లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే లోక్ అదాలత్ ఉన్నదే కోర్టులు రాజీలు చేయటానికి. మీరు లోక్ అదాలత్ను రద్దు చేయించడం లేకపోతే అది వేరే అంశం. అంటే మనం మనకున్న చాలా తక్కువ టైంలోనే రకరకాల అంశాలను స్పృశిస్తాం. ఆలోచన పరంగా ఆలోచించాలి, అదే మాట్లాడాలి కానీ ఏది పడితే అది మాట్లాడేస్తే కుదరదు. ఆ కేసు సంగతి హైకోర్టు చూసుకుంటుంది. రీఓపెన్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది? అతను కాజేసిన డబ్బుల వరకే పరిమితం అవుతుంది, చర్యల వరకు. దాని వెనక ఎవరున్నారు, వాళ్ళు ఏం చేశారు, ఇదంతా ఇంకెక్కడైనా కేసు పెడితే జరుగుతుంది. అది ఏది ఆ నిందితుడే అయ్యా నా దగ్గర కూడా ఇలానే కేసు మాఫీ చేస్తామని డబ్బులు కాజేశారు అని అతను పెడితే జరుగుతుంది ఏదైనా. అది వదిలేద్దాం. ఈ విషయానికి వస్తే భారతిరెడ్డి గారి పేరు ఎందుకు ప్రస్తావించారు?
నిద్రపోతూ ఉంటాయి. ఏది వీళ్ళందరూ సాక్షి జగన్ది అని చెప్తుంటారు కదా, ఆ సాక్షి ఛానల్ నిద్రపోతూ ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఆ అన్ని రకాల ఆరోపణలు ఇది కూడా ఒకటిలే అని కొట్టిపారేస్తారు తప్పితే ఒక స్ట్రాంగ్ రియాక్షన్ ఏ పార్టీ నుంచి అయినా. ఇప్పుడు టీడీపీకి నారాసుర రక్త చరిత్ర అని రాశారన్నారు సాక్షి వాళ్ళు. కోర్టులు కేసు వేయాలి కదా, కేసేసి నడిపించాలి కదా, నడిపించి ఇంకే వాళ్ళు అడుగుతున్నది ఏదో నెరవేర్చేటట్టు కోర్టుని రిక్వెస్ట్ చేయాలి కదా. సార్ ఇలా రాశారు, ఇలా జరిగింది, ఇలా జరిగిందని మనకి వ్యతిరేకంగా రాశాడు, ఇది నిరాధారం అన్నప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా ఎవరైనా సరే ఇలా వెళ్ళాలి. అలా అన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళు న్యాయం కోరటం లేదు, జస్ట్ ప్రాపగాండా కోసమే కోర్టులకు వెళ్తున్నారు అనేది అందరి ముందు పెట్టినట్టు అవుద్ది, అర్థమవుతుంది. అర్థం చేసుకోకుండా ఏంటంటే ఈరోజు ఈ న్యూసు, నెక్స్ట్ ఆ న్యూసు, ఆ తర్వాత ఆ న్యూసు, ఇంక ఏమీ అవసరం లేదు ప్రజలకి, ఏం అవసరం లేదు, మనమేం ఇవ్వక్కర్లేదు. ఇస్తున్నా కూడా సన్నాయి నొక్కుడుగాళ్ళు ఉంటారు కదా పక్కనే, అయ్యయ్యో సంక్షేమమా సంక్షోభమా అని వాళ్ళు ఉంటారు. ఒకవైపు ఏమో భజన, ఏది ఆ సూపర్ ఇలాంటి కష్టాల్లో కూడా మీరు ఇచ్చేస్తున్నారని, ఇంకోవైపు ఏమో అయ్యయ్యో అసలు ఎందుకు ఇవ్వాలి, మీకేం పట్టింది, ఇలా అయితే ప్రజలు తిరగబడతారని ఇంకొకళ్ళు. మనమే అన్నీ రాసేస్తాం. కానీ పత్రికల పరమోద్దేశము, పరమధర్మము ఇవన్నీ లెక్చర్లు ఇవ్వకూడదు. లెక్చర్లు ఇచ్చేవాళ్ళు ఇలాంటివి చేయకూడదు. అది అభ్యంతరం తప్పితే నువ్వు ఏది రాసుకుంటే ఏది చూపిస్తే జనంకి ఇష్టమైతే చూసుకుంటారు, చస్తారు. కానీ మనము చూస్తే పరిస్థితి ఉంది, చేస్తే క్షమాపణ ఉంది. ఏది ఎక్కడుంది క్షమాపణ? తీ ఆ తమ్మునేలు తీసేసాయి ఇప్పుడు ఇమ్మీడియట్గా లీగల్ కేసు పడితే వెంటనే వెంటనే తీసేస్తారు. నేను చెప్పింది నిజమా కాదా? మీరు ఆయా ఛానల్లోకి వెళ్ళి చూడండి. బై.